ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అవునా? మీ JP ఎలా ఉన్నారు? ఓకే. సో ఈ వీడియోస్ ఎందుకు చేస్తున్నామంటే, మన ఛానల్ నేమే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలో మన మనిషి సమాజంలో అన్ని విషయాలను టచ్ చేస్తూ, అన్ని సందర్భాలను టచ్ చేస్తూ, అన్ని పరిస్థితులను టచ్ చేస్తూ, ఒక మనిషికి సమాజానికి, ఒక కుటుంబానికి సమాజానికి, ఒక బిజినెస్కు సమాజానికి, ఒక జాబుకు సమాజానికి, ఇలాగ అన్ని కోణాలలో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ గురించి, ఒక ఫ్యామిలీ గురించి, ఒక మంచి లవర్స్ గురించి, సో ఒక మంచి బిజినెస్ మ్యాన్ గురించి, మంచి జాబ్ పర్సన్ గురించి, సో ఒక మంచి పేరెంట్స్ గురించి, స్కూల్స్ గురించి, టీచర్స్ గురించి, స్టూడెంట్స్ గురించి, ఇలాగ అన్ని విషయాలను మనం చర్చించుకుంటాం. దీంట్లో ఒక మంచి మాటను నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అది మన లైఫ్లో ఏదో ఒక టైంలో ఆ సమస్య నీకు వచ్చే ఉండొచ్చు, ఆ మాట నీకు గుర్తొచ్చుండొచ్చు, ఆ సమస్యకు సొల్యూషన్ గురించి ఆలోచించుండొచ్చు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం అందరం బాగుండాలి. ఎందుకంటే మంచి మనసుతో ఉంటే అందరం బాగుంటాం. సో వీడు అలా ఉన్నాడు, వీడు ఇలా ఉన్నాడు, వాడిని అట్లా చేయాలి, వీడిని ఇట్లా చేయాలి, ఇట్లాగా ఆ క్రుళ్ళు స్వభావం, ఆ అసూయ, ఆ ద్వేషం స్వభావం మనకొద్దు. ఎందుకంటే ఎంతకాలం బ్రతుకుతాం ఫ్రెండ్, ఎంతకాలం? ఇలా బయటికి వెళ్ళి అలా వచ్చే మనిషి గ్యారంటీ లేదు. బయటికి వెళ్ళి వస్తాం గ్యారంటీ లేదు. నువ్వు బయటికి వెళ్ళి వాటి నుంచి అటే, నువ్వు బయటకు వెళ్ళావంటే గ్యారంటీ లేని లైఫ్ కోసం ఎందుకు క్రుళ్ళెందుకు, అసూయ ద్వేషం ఎందుకు, ఆ మనసులో నొచ్చుకోవటం ఎందుకు, ఆ బాధపడటం ఎందుకు, నువ్వు ద్వేషించటం ఎందుకు? డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో, నీ లైఫ్ ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే నీటి ఆవిరి వంటిది, చెట్టు నుండి రాలిపడే ఆకు వంటిది, నీటి బిందువు వంటిది. గుర్తుపెట్టుకో. ఉదయాన్నే మలిచే గడ్డి పువ్వు వంటిది, గుర్తుపెట్టుకో. ఎందుకు నీకు అసూయ ద్వేషం? ఉన్న 4 రోజులు హంసలా బ్రతుకు, కాకిలాగొద్దు, హంసలా బ్రతుకు. నీ మార్కు ఈ భూమి మీద ఉండాల. నువ్వు పోయిన తర్వాత కూడా నీ హిస్టరీ ఈ సమాజంలో అలా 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 అందరూ చెప్పుకుంటూ ఉండాలి. డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో.
ఇంతలో కనబడి అంతలో మాయమై ఈ జీవితం కోసం ఎందుకు బాధపడతావు ఫ్రెండ్? ఎందుకు ఒకడి మీద ఒకడు కోపం, ద్వేషం, నీది ఆ కులం, నాది ఈ కులం, నీది ఆ మతం, నాది ఈ మతం, నువ్వు ఎర్రగా ఉండవు, నేను నల్లగా ఉన్నాను, నువ్వు హైట్ ఉన్నావు, నేను పొట్టిగా ఉన్నాను, నువ్వు అందంగా ఉండవు, నేను అందంగా లేను. అసలు బాధపడొద్దు. దేవుడు మన ఇచ్చిన గిఫ్ట్ మన ఆకారమే. నువ్వు నల్లగా ఉన్నావా బాధపడొద్దు, నువ్వు తెల్లగా ఉన్నావా పొంగిపోవద్దు. డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో, ప్రతి ఒక్కరికి తనలో ఒక అందమైన అందం ఉంటుంది, అంతరంగంలో అందం ఉంటుంది. నల్లగా ఉన్నా కానీ మంచి మనసు ఉంటుంది. నువ్వు తెల్లగా ఉన్నా కానీ నీ మనసంతా కుళ్ళే, కంపే. డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో, నల్లగా ఉన్న వ్యక్తిని మనం విమర్శించొద్దు, అతను తక్కువ చూడొద్దు, హేళన చేయొద్దు, కామెంట్ చేయొద్దు. డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో. ఎందుకు ఫ్రెండ్, ఎందుకు? హ్యాపీగా ఉన్న 4 రోజులు హ్యాపీగా ఉందాం, సంతోషంగా ఉందాం. వీలైతే పోయేదేముంది, హెల్ప్ చేయి. నీ చేత కాకపోతే ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళని దారి చూపించు, అంతే. కానీ అతను సూటిపోటి మాటలతో నువ్వు గుచ్చి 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 చంపొద్దు. అతని పరిస్థితులు ఎటువంటియో, అతను తిన్నాడో లేదో, అతని పరిస్థితులలో అతను ఎటువంటి బాధతో కృంగిపోయి ఉన్నాడో ఒక్కసారి ఆలోచించు ఫ్రెండ్. నీ కోసమే కాదు, నువ్వే కాదు, నీ కుటుంబమే కాదు, నీ పక్క వాళ్ళని, నీ పక్క కుటుంబాల గురించి, ఫ్యామిలీ గురించి, పర్సన్స్ గురించి కేర్ తీసుకో. భగవంతుడు నీ కొంచెం మంచిగా ఒక మంచి రిచ్లో ఒక 1,00,000 రూపాయల శాలరీ, 1 lakh salary, మంచి పొజిషన్లో ఉన్నావంటే నలుగురికి హెల్ప్ చేయమని నేను ఆ పొజిషన్లో పెట్టాడు ఫ్రెండ్. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. ఆ పొజిషన్ నుంచి నువ్వు జీరో అయితే మళ్ళా నువ్వు ఇలాంటి వాడివే, ఇలాగే ఇలాగే తక్కువ చేయబడతావు, ఇలాగే చాలి చాలకుండా రోజుకి 3 పూట్ల భోజనం కూడా చేయలేవు నువ్వు జీరోకి వస్తే. డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో, నీకు అన్నీ ఉన్నాయని ఎగిసి పడకు, ఎగిసి పడకు. ఏమీ లేవని నువ్వు భయపడకు, అధైర్యంగా ఉండకు. డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో, అన్నీ ఉన్న ఆకంట అణిగి మణిగి ఉంటుంది, ఏమి లేని నాకు ఎగిరెగిరి పడుతూ ఉంటుంది. డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో, నువ్వు ఎవరివైనా కావచ్చు, ఎవరివైనా కావచ్చు, సమాజానికి ఎంతో కొంత ఇవ్వాలి, అంతే. సమాజానికి ఎంతో కొంత ఇస్తే ఆ హ్యాపీనెస్సే వేరు, ఆ హ్యాపీనెస్ వేరు. ఏ విధంగానైనా నీ మాట సహాయంతో ఎంతో కొంత ఇవ్వు, నీ చేతి సహాయంతో ఎంతో కొంత ఇవ్వు, నీ డబ్బు సహాయంతో ఎంతో కొంత ఇవ్వు, నీకు కలిగిన దాంట్లో ఎంతో కొంత షేర్ చేయి, షేర్ చేయి, గుర్తుపెట్టుకో. అందుకే మనం అందరూ బాగుండాలి. ఎందుకంటే నా భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తి నా సహోదరుడు, సహోదరి. భారతదేశం నా మాతృభూమి, నా భారతీయులందరూ నా సహోదరులు, సహోదరులు. గుర్తుపెట్టుకో, నీ ఫ్యామిలీ, నువ్వు కులాన్ని అడ్డం పెట్టొద్దు, నీ మతాన్ని అడ్డం పెట్టొద్దు. ఇది మన భారతదేశం, మన గడ్డ. ఇక్కడ కుల మతాలు లేవు, భిన్నత్వంలో ఏకత్వం.